స్పీకర్కే షాక్ ఇచ్చిన ఎమ్మెల్యేలు, ఫిరాయింపు ఎమ్మెల్యేల వింత డ్రామా. తెలంగాణలో ఫిరాయింపుల రాజకీయాల్లో ఊహించని మలుపు చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంప్ అయిన ఎమ్మెల్యేలు అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి కొత్త నాటకానికి తెరలేపారు. మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాం అంటూ స్పీకర్కు వారు ఇచ్చిన సమాధానం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు మేరకు స్పీకర్ ప్రసాద్ కుమార్ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు అనర్హత నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ నోటీసులకు 8 మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన సమాధానం విని అందరూ అవాక్కయ్యారు. మేము బీఆర్ఎస్ పార్టీని వీడలేదు, ఇప్పటికీ ఆ పార్టీలోనే ఉన్నాం, నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశాం అని వారు తమ వివరణలో పేర్కొన్నారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కండువా కప్పితే వద్దనడం మర్యాద కాదు. అయినా మేం కప్పుకున్నది కాంగ్రెస్ కండువా కాదు, అది కేవలం 3 రంగుల కండువా మాత్రమే అని చెప్పడం ఫిరాయింపుల చట్టాన్ని అపహాస్యం చేయడమేనని విశ్లేషకులు భావిస్తున్నారు. సీనియర్ నేతలైన కడియం శ్రీహరి, దానం నాగేందర్ మరింత సమయం కావాలని స్పీకర్ను కోరడం మరో ట్విస్ట్. ఇక ఆ 8 మంది ఎమ్మెల్యేల సమాధానాన్ని అసెంబ్లీ కార్యదర్శి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేతలకు పంపించారు. దీనిపై 3 రోజులుగా మీ అభ్యంతరాలు చెప్పాలని సుప్రీంకోర్టు విధించిన గడువు ఈ నెల 13తో ముగిస్తున్నందున త్వరగా సమర్పించాలని బీఆర్ఎస్ కు స్పీకర్ అల్టిమేటం జారీ చేశారు. మొత్తం మీద ఈ ఎమ్మెల్యేల డ్రామాతో ఇప్పుడు బంతి బీఆర్ఎస్ కోర్టులోకి వెళ్ళింది. ఈ వింత సమాధానాన్ని స్పీకర్ ఆమోదిస్తారా లేక బీఆర్ఎస్ వాదనను విని వారిపై అనర్హత వేటు వేస్తారా అనేది సెప్టెంబర్ 13లోగా తేలిపోనుంది.